ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యం. తెలంగాణ ఉద్యోగ జేఏసీ సమావేశంలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో 37 డిమాండ్లతో ప్రభుత్వ సలహాదారు కేకే, జీఏడీ కార్యదర్శి రఘునందనరావుకు వినతిపత్రం. ఉద్యోగుల సమస్యలను సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వం పరిష్కరించేలా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని ఉద్యోగుల జేఏసీ అభిప్రాయపడింది. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అధ్యక్షతన తెలంగాణ ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం జరిగింది. ప్రధాన సమస్యలపై వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సుదీర్ఘంగా చర్చించారు. ప్రధానంగా 37 సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యోగ జేఏసీ సమావేశంలో వివిధ ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు లేవనెత్తినటువంటి 37 ప్రధాన సమస్యలపై జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధి బృందం కేబినెట్ సబ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులు కె కేశవరావు గారికి వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధి కలిసి బుధవారం వినతి పత్రం అందజేశారు. స్పందించినటువంటి కేశవరావు గారు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై త్వరలోనే నిర్వహించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ డిమాండ్లు ఒకసారి మనం చూసినట్లయితే, ఉద్యోగుల కార్పొరేట్ ఆసుపత్రులు నగదురహిత చికిత్స అంటే ఈహెచ్ఎస్ సంబంధించినటువంటిది, మెడికల్ రీయింబర్స్మెంట్ దానిపై సీలింగ్ పెంపు, అలాగే పెండింగ్ బిల్స్ ముందుగానే క్లియర్ చేయాలి. ఉద్యోగులకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి చికిత్స ధరల ప్రకారం చికిత్స అందించాలి. బిల్లుల క్లియరెన్స్ ఈకుబేర్ ద్వారా ప్రాధాన్యత ప్రాధాన్యత గ్రీన్ ఛానల్ ద్వారా 10 లక్షలు అందించాలి. సాధారణ బదిలీలు ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మే నెలలో చేపట్టాలి. జీవో 317లో స్పౌజ్, మెడికల్, వికలాంగుల కేసుల్లో ఉద్యోగుల బదిలీలకు అనుమతి ఇవ్వాలి. 317 బదిలీలో సెంట్రల్ స్పౌజులు, 317 పోర్టల్లో ఒంటరి ఉద్యోగులకు ఎంపిక చేసి చేపట్టాలని చెప్పేసి ప్రధానంగా వీరు డిమాండ్ చేయడం జరిగింది.